జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని తొమ్మిదవ వార్డు గాయత్రి నగర్లో గత మూడు రోజులుగా కురుస్తున్న మోంత తుఫాన్ కారణంగా వర్షపు నీరు ఇళ్లలోకి ప్రవేశించి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు బాధిత ప్రాంతానికి వెళ్ళి మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేందర్ రెడ్డి నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ కమిషనర్కు ఫోన్ చేసి తుఫాన్ వల్ల కలిగిన నష్టాలకు త్వరిత చర్య చేపట్టాలని విజ్ఞప్తి చేశారు బాధితులకు తగిన సహాయం అందచేయాలని తెలిపారు అకల వర్షాలకి మోందా తుఫాన్ వల్ల పెద్ద ఎత్తున అందరూ కూడా అలగడ టౌన్లో ఈ ఈ కాలనీల్లో పెద్ద ఎత్తున ఈ నష్టం జరగడం జరిగింది వాళ్ళందరికీ కూడా వెంటనే ఆ నీళ్లు పోయే మార్గం చూడాలా ఆ నీళ్లు పెరుగుతూ ఉన్నాయి పాపం ఇళ్ళల్లో లేకుండా అందరు కూడా బయటికి వచ్చేసి రోడ్లన్నీ కూడా జలమయం అయిపోయినాయి అందరూ కూడా బయటకు వచ్చేసి ఎక్కడైనా ఎత్తైన ప్రదేశాల్లో ఉండడం జరుగుతూ ఉంది కాబట్టి వాళ్ళకి వెంటనే ఆ మిషన్లో అవి పంపించి ఆ నీళ్లు పోయే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళు అడగడం జరుగుతూ ఉంది ఇప్పుడే మున్సిపల్ కమిషనర్ గారితో కూడా ఫోన్లో మాట్లాడి ఆయనకు కూడా చెప్పడం జరిగింది ఆ మిషన్లు ఏర్పాటు చేయమని వాళ్ళు గిన ఒక వన్ అవర్లో గిన రెస్పాండ్ అయ్యినా మిషన్లు పంపించి నీళ్లు పోయే విధంగా ఏర్పాటు చేయకపోతే మేమే సొంతంగా పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మా మిషన్లు మా మెన్ను పెట్టి ఈ వాటర్ పోయే విధంగా ఏర్పాటు చేస్తాము ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలా ఈ బాధితులకు అందరికీ కూడా ఇప్పుడు ఈ వర్షం ఈ వర్షాల వల్ల ఎవరైతే బాధితులు ఉన్నారో రైతులు కానీ సామాన్య జనం కానీ వాళ్ళందరికీ కూడా ఏవైతే ఫెసిలిటీస్ కావాలో అవన్నీ కూడా ఏర్పాటు అయ్యే విధంగా చూడాలా ముఖ్యంగా మున్సిపాలిటీల్లో ఇంత పెద్ద ఎత్తున వర్షం కూర్చిన తర్వాత శానిటేషన్ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇప్పుడు ఏదైతే ఈ వాటర్ని డీవాటర్ చేయాలో ఈ వాటర్ని అంతా తీసిన తర్వాత కూడా శానిటైజేషన్ మీద శ్రద్ధ తీసుకొని జబ్బు జబ్బులు కానీ రోగాలు కానీ ప్రబలకుండా చూడాలని చెప్పి కోరుతా ఉన్నాము అదేవిధంగా ఇప్పుడు రైతులు పెద్ద ఎత్తున దీంట్లో నష్టపోయింది ఎవరంటే రైతులు ఆ రైతులకి ఏం న్యాయం చేస్తారో వెంటనే ప్రభుత్వం చెప్పాల ఊరికే అర్జీలు ఇవ్వడము ఏదో దాని మీద న్యాయం చేస్తామని చెప్పడం కాదు వెంటనే ఈరోజు ఏ పంట అయినా మొక్కజొన్న కానీ వరి కానీ ఏదైతే రైతులు నష్టపోయినారో వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయబోతుంది ప్రభుత్వం ఊరికే కొనుగోలు కేంద్రాలలో నామకే వాస్తే ఓపెన్ చేసి రెండు వేల నాలుగు వందల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది అని అంటే ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటి డిస్కలర్ అయిపోయిన రైతుల పరిస్థితి ఏంటి వాళ్ళకి ఏం రేట్ ఇస్తారు అవన్నీ కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలని చెప్పేసి మేము రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము ప్రతి ఒక్క రైతుది ఆఖరి గింజ వరకు కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలా ఏదైతే మొలకెత్తిందో డిస్కలర్ అయిందో వాళ్ళందరిది కూడా ఏదైతే కేంద్రం ప్రకటించిన మద్దతు ద్వారాకి కొనాలా కొనలేని పక్షంలో ఆ రైతులందరికీ కూడా క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు అందించే విధంగా చూడాలా అని చెప్పేసి కోరుతూ ఉన్నాము